గోలక్ష్మి పూర్వ కధ. నిన్న మధ్యాహ్నం 4ంటికి ఒక తమిళ యువకుడు వచ్చాడు. ఇదిగో ఇతను లక్ష్మిని తెచ్చి ఇచ్చిన వారి మనుమడట అన్నారు ఒక భక్తులు. అలాగా, లక్ష్మి పోయింది తెలుసునో లేదో అన్నారు భగవాన్. ఇప్పుడే విన్నాను స్వామి. లక్ష్మిని చూద్దామని గోశాలకు వెళితే ఈ సంగతి చెప్పారు. సమాధి చూసి వచ్చానన్నాడు అతడు. మీ దేవురు అన్నారు ఒకరు. మాది కన్నమంగళం అనే గ్రామం. ఇక్కడికి 40 మైళ్ళు ఉంటుంది. మా తాత అరుణాచలం పిల్లై భగవానుకి మంచి పాడి ఆవు ఇయ్యాలని 1926లో ఈ లక్ష్మి 6 నెలల పిల్లగా ఉన్నప్పుడు తల్లితో సహా తెచ్చాడు ఇక్కడికి. నేను కూడా వచ్చాను. నాకప్పుడు చిన్న వయసు. నాటి నుండి ఈ ఊరు ఏదైనా పని మీద వస్తే చూచిపోతూ ఉండేవాణ్ణి. ఇప్పుడు ఈ వార్త విన్నానన్నాడు అతడు. భగవాన్ అవునవును నిజమేనని చెప్పి వారిని పంపి మా అందరినీ చూచి, వారు అట్లా తెచ్చినప్పుడు ఏమైందనుకున్నారు? ఇదంతా మాకెందుకయ్యా అన్నాను. ఎన్నాళ్ళ నుంచో భగవానుకు ఆవునియ్యాలని మా సంకల్పం. నేటికది లభించింది. పడవెక్కించి రైలెక్కించి ఎంతో శ్రమపడి తెచ్చాను. ఉండనీయండి స్వామి అన్నాడు. ఇవ్వడం అయింది కదా, ఇక్కడ చూచేదెవరు? మాదేనని నీ దగ్గరుంచుకో అన్నాను. అతడో నా గొంతు కోసినా తీసుకుపోనన్నాడు. రామనాథ బ్రహ్మచారికి పౌరుషం వచ్చి నేను చూచుకుంటానని గుండె గుద్దుకున్నాడు. అయితే నీ తలకే కట్టుకో అన్నాను. సరేనన్నాడు. శుక్రవారం నాడు రావడం వల్ల దూడకు లక్ష్మి అని పేరు పెట్టాం. రామనాథుడు 2-3 నెలలు ఎలాగో వాటిని సాకాడు. ఈ లక్ష్మి బహుచిలిపి. ఎగిరెగిరి గంతులేస్తూ చెట్ల పాదులన్నీ తినేది. ఎవరైనా చూచి కోపగించుకుంటే పరుగు పరుగున వచ్చి నా వద్ద నిలిచేది. నేను ఆమెను లాలించి కావాలంటే కంచె వేసుకోక ఆమెనెందుకు అంటారని ఆశ్రమవాసులతో జగడం వేసేవాణ్ణి. పాపం రామనాథుడు ఇదంతా భరించలేక టౌన్లో ఒకరు పశువులు పాడి పెట్టుకుని ఉంటే ఏవో నిబంధనలతో వారి వశం చేశాడు. వారి పేరు ఏదో ఉండాలి అని సెలవిచ్చారు. పశుపతి అని పేరు. కన్నడ జాతి వారట. లక్ష్మి తల్లి కొద్ది రోజులకే గతించిందట. లక్ష్మిని మాత్రం కోడెదూడలు పుడితే ఆశ్రమానికి ఇచ్చేట్టు, పెయ్యదూడలైతే అతడు ఉంచుకునేటట్టు నిబంధన చేసుకున్నారట అన్నారు ఒక భక్తులు. ఉండవచ్చును. అక్కడికి వెళ్ళిన వెనక ఒక సంవత్సరానికి ఒక గ్రహణ పర్వం నాడు అతడు గోవత్స సహితంగా స్నానార్థం వచ్చాడు ఇక్కడికి. ముందు నన్ను చూసి నమస్కరించి ఆవు దూడతో సహా పాలితీర్థంలో స్నానం చేసి ఇంటికి తోలుకొని వెళ్ళాడు. అప్పుడు ఈ ఆశ్రమం అంతా చూసింది లక్ష్మి. తోవ బాగా గుర్తుంచుకుని నిత్యం రాకపోకలు సాగించింది. ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళేది. నా సోఫా పక్కనే పడుకునేది. నేనే పండ్లు ఇవ్వాలి. కొండరటి పండ్లు కానీ పనికి వచ్చేవి కాదు అని సెలవిచ్చారు భగవాన్. వెళ్ళేప్పుడు హాలుకు ప్రదక్షిణం చేసేది కదా అన్నారు ఒకరు. అదొక్కటేనా? పూర్వం భోజనశాలలో గంట లేదు. ఎలా కనిపెట్టేదో.
సరిగ్గా ఆహార నియమాలకు వచ్చి, ఆహార సమయాలకు వచ్చి నా ముందు నిలిచేది. వచ్చిందే ఇది వేళ కావచ్చిందా ఏమని గడియారం చూస్తే గంట అయ్యేది. అరే కొంటే ఎలా తెలుసుకున్నదో అని నవ్వేవాళ్ళం. నిత్యం లక్ష్మికి రావడమే గుర్తుగా ఉండేది. టౌన్కి పోవాలంటే కష్టంగా ఉండి పోలేక పోలేక పోయేది అని సెలవిచ్చారు భగవాన్. నిన్న నేడు విచారిస్తే 1930 ఆ ప్రాంతంలో లక్ష్మి ఆశ్రమానికి నివాసంగా వచ్చిందని, అప్పటికి 3 ఈతలైనవని, ఆ 3 కోడెదూడలే కావడం వల్ల నిబంధనానుసారం ఆశ్రమానికే అర్పించారని తెలిసింది. మూడోసారి గర్భంతో ఉన్నప్పుడు ఇక భగవాన్ను విడిచి వెళ్ళలేక ఒకనాటి సాయంత్రం వశిష్ఠుని విడవలేక తప్పించిన నందినీధేనువు వలె కళ్ళ వెంట నీరు కారుస్తూ సోఫాను ఆనుకుని పడుకుంటే భగవాన్ హృదయం నవనీతం వలె కరిగి ఆమె ముఖం నిమురుతూ, ఏమమ్మా పోలేనంటావా, ఇక్కడే ఉంటానంటావా, ఏం చేసేదమ్మా అని అందరినీ చూసి, ఇదిగో చూశారా, లక్ష్మి పోలేనని ఏడుస్తున్నది, నిండు చూలాలు, అంత దూరం పోవాలి రావాలి, రాకుండా ఉండలేదు, ఏం చేస్తుంది అని సెలవిచ్చారట. కడకు భగవాన్ ఎలాగో సమాధానపరిచి పంపితే వెళ్ళి ఆ రాత్రే కన్నదట. దైవాద్వా అప్పుడే ఆ పశుపతి ఇంట్లో ఏవో ఇబ్బందులు వచ్చి ఆ రాకపోకలు గల లక్ష్మిని సంతానాన్ని భరించలేక 3 దూడలను తల్లిని తోలుకుని వచ్చి భగవానుకు అర్పిస్తే చరణ సన్నిధిని సాష్టాంగపడ్డట్టు పడుకుని లేవలేదట లక్ష్మి. భగవాన్ ఆమె శిరస్సును దక్షిణహస్తం పెట్టి, ఏమమ్మా వచ్చావా, ఇక్కడే ఉండిపోతావా అని అభయమిచ్చినట్లు ఇది అదిమితే సమాధిస్థ వలె నిమీలిత నేత్రాలతో నిశ్చలంగా ఉండిపోయేదట. భగవాన్ అది చూసి, ఇదిగో చూడండి లక్ష్మి ఎలాగున్నదో, అమ్మయ్య నా పిల్లల్ని నన్ను నీకు అప్పగించాను, నీ ఇష్టం, నా భారం తీరిందన్నట్టు నిశ్చలంగా సమాధిలో కూర్చుంది అని సెలవిచ్చారట. ఈ కథంతా విని చూచాయగా భగవాన్తో మనవి చేస్తే, నిజమే, అమ్మ వచ్చిన వెనక వంట భోజనాలు ఏర్పడినట్లే లక్ష్మి వచ్చిన వెనక పశువులు పాడి ఏర్పడ్డాయి. 3-4 కానుపులు నా జయంతికి పునర్వసు నక్షత్రం నాడే కంటూ వచ్చింది. ఆ వెనుక ఆ మామూలు తప్పింది. మొత్తం 9 కానుపులు అనుకుంటాను. ఇది నివాసం ఏర్పరచుకున్న వెనక ఎక్కడెక్కడి నుండో ఆవులు వచ్చి ఆమె సంసారం పెద్దదైంది. ముందు అక్కడ అక్కడ పాక వేసి కట్టేసేవాళ్ళు. సేలం సుందరం శ్రేష్ఠి వచ్చి గోశాల కట్టిస్తామని ముహూర్తం పెట్టించారు. ఆ ముహూర్తం ఇంకొక అరగంట ఉందనగా అక్కడంతా సిద్ధం చేస్తుంటే ఈ లక్ష్మి కట్టుతాడు తెంచుకుని నన్ను పిలిచేందుకు పరిగెత్తి వచ్చింది. తనకు ఇల్లు కడుతున్నారట, నన్ను రమ్మంటుంది. పోదాం పదా అనేసరికి తానే దారి తీసింది. ముందు అది వెనుక నేను వెళ్ళాం. గోశాల కట్టిన వెనుక గృహప్రవేశం అప్పుడు అంతే చేసింది. ఎలాగో అన్నీ గ్రహించేది. బహుసూక్ష్మ బుద్ధి అని సెలవిచ్చారు భగవాన్.